Nellore జిల్లా Maipadu Gate Center ఆధ్యాత్మిక శోభతో పులకించిపోయింది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని మల్లికార్జునస్వామి వారి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెప్పోత్సవంలో మంత్రి నారాయణ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తెప్పోత్సవాన్ని ప్రారంభించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారి జల విహారం చేస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. భక్తుల సౌకర్యార్థం కాలువకు ఇరువైపులా ఆధ్య అత్యాధునిక సౌకర్యాలతో పార్కును అభివృద్ధి చేస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. దేవాదాయ, మున్సిపల్, పోలీసు శాఖల సమన్వయంతో ఉత్సవం ప్రశాంతంగా, విజయవంతంగా ముగిసిందని తెలిపారు.
భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి యొక్క తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ రోజుల్లో జరిగే యొక్క ఈ పండుగ, ఈ తెప్పోత్సవాన్ని ఎంతో వైభవంగా ఈరోజు అధికారులు యాక్చువల్గా అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దాదాపు లక్ష పైగా లక్ష పైగా భక్తులు వస్తారనేది ఎస్టిమేషను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే శాఖ నేను మంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వస్తే ఆ రోజు అజిత్ గారు మేయరు. ఇక్కడ చూడగానే చాలా భయంకరంగా ఉండేది, అంతా బురద, మట్టి, యూరిన్ అంతా. ఆ రోజు ఇమ్మీడియట్గా దీని ఒక ఘాటు కట్టమని ఆదేశించడం, వెంటనే చక్కటి గాజు కట్టారు, ఘాటు కట్టారు. నేను మొన్నొచ్చి ముందు వెరిఫై చేశాను. చేస్తే అవతల పక్క కూడా ఇలాగే ఘాటు కడితే ఇంకా బాగుంటుంది, భక్తులు ఇలాగే ఆ పక్క కూడా కూర్చోగలరని చెప్పడం, దాని మీద అధికారులకు ఆదేశించాను.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.